Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, మీ కుటుంబాలకి ఆదరణ, శాంతి, రక్షణ, ఆనందము మీకు కలుగునుగాక. అంతకంటే ముఖ్యముగా మీ పేర్లు జీవగ్రంథమందు ముద్రింపబడునుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఇతర మతాలకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు కావచ్చు, ఆయా ప్రాంతాల్లో ఉండి మరి యేసు ప్రభు వారిని అంగీకరిస్తున్న వారు కావచ్చు, యేసు ప్రభువుని అంగీకరించిన వారు కావచ్చు, ఎవరైనాను మరి ఆ, రకరకాలైన వర్తమానాలను, రకరకాలైన మాటలని వింటున్నప్పుడు మాట అడుగుతూ ఉంటారు. అసలు సాతాను అంటే ఎవరు? అసలు సాతాను అనే వ్యక్తి బైబిల్ గ్రంథములో ఉన్నాడా? ఉంటే తనకి పరిస్థితి ఏంటి? స్థితిగతులు ఏంటి? అసలు ఎవరు ఆయన? అదే అనేదాన్ని మనము చూసినట్లయితే, సాతాను గురించి పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నదా లేదా అనే సందేహ సందేహాలు, అనేక రకాలైన అభిప్రాయాలు కలవు. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, సాతాను, లూసిఫర్, అనేక రకాలైన పేర్లు సాతానుకు ఇవ్వబడి ఉన్నాయి. ఎందుకు ఇవ్వబడి ఉన్నాయి అంటే, ఘనతకు ముందు ఏం కావాలి? వినయం కావాలి. నాశనానికి ముందు, నాశనమునకు ముందు ఏమి నడిచిద్దండి? గర్వము నడిచిద్ది. ఈ గర్వము ఎవరిలో అయితే ఉంటుందో వారు ఖచ్చితంగా పతనమయ్యే ఛాన్సు వందకి తొంభై తొమ్మిది శాతము సాక్ష్యము ఇవ్వబడుతూ ఉంటుంది. నాశనానికి ముందు గర్వము నడిసిద్ది, ఘనతకు ముందు వినయము నడిసిద్ది. అది కూడా ఈ మాటలు కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములోనే సాక్ష్యం ఇవ్వబడి ఉంది. సామెతల గ్రంథములో ఖచ్చితంగా సాక్ష్యం ఇవ్వబడి ఉంది.
ఘనతకు ముందు వినయము, నాశనానికి ముందు గర్వము. ఈ గర్వ లక్షణాలు కలిగిన వారు వారు మానవులైనా దేవుని వ్యతిరేకి అయినా, అంటే ఈ గర్వ స్వభావం కలిగిన వాళ్ళు ఎవరైనా సరే చూసుకోవాలి. ఒకవేళ మనుషుల్లో అయితే ఒక టైంలో దేవుని యొక్క ధర్మము ప్రతి ఒక్కరిలో దేవుడే నిర్మించాడు కాబట్టి ఒక సందర్భములో కాకపోయినా మరొక సందర్భములో ఆ యొక్క పరిస్థితిని బట్టి మనుషుడు పశ్చాత్తాపం పడి, నేనేంటి అలాగా అయిపోయాను, నేనేంటి ఇలాగా ఉన్నాను, అసలు నేనేనా నేను నేనేనా అసలుకి అలాగా మాట్లాడకూడదు, అలాగా ఉండకూడదు అని ఒక టైం కాకపోయినా మరొక టైములో తనకు తాను పశ్చాత్తాపం కలిగి ఏదైనా అనిశ్చితిగా నోరు జారితే ఏదో తప్పు అయిపోయిందనో, ఏదో ఆ సందర్భాన్ని బట్టి పొరపాటు జరిగిందనో ఒప్పుకుంటారు. కానీ ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో సాతాను అనే వ్యక్తి ఒప్పుకోల. ఒక మానవునికి సాతానుకి ఈరోజు అంశం ఏంటంటే, మానవునికి సాతానుకి మానవుల్లో ఉన్న లక్షణాలు సాతానులో ఉన్న లక్షణాలని మనము చూస్తాం. నేను ముందు చెప్పినట్లుగా మనుషుడు ఒక టైములో ఏదన్నా కారణం తన నిమిత్తం జరిగి ఉంటే తప్పకుండా మానవ మనిషి అనే వ్యక్తి మానవత్వం అనే యొక్క అభిప్రాయాన్ని కలిగి ఉన్న వ్యక్తి అయితే తప్పకుండా పశ్చాత్తాపం పడతాడు. తప్పకుండా సరిదిద్దుకోవడానికి దేవుని యొక్క ధర్మం కలిగిన వారు ఆ యొక్క అభిప్రాయానికి లోబడతారు. నేను అలాగ ఉండకూడదు, నేను అలాగ ఉండకూడదు, నేను అలాగ మాట్లాడకూడదు, నేను అలాగ వ్యవహారం ఇచ్చకూడదు అని వారి యొక్క పరిస్థితిని బట్టి, వారి యొక్క సందర్భాన్ని బట్టి ఒకగాని ఒక టైంలో వాళ్ళు ఎంత వాళ్ళు కఠినులుగా, వాళ్ళ హృదయము పాషాణమురా కరగదరా అన్న వ్యక్తులు కూడా మన దగ్గర చెప్పుకోలేకపోవచ్చు. కానీ ఆ మనం వెళ్ళిన తర్వాత వారి అంతటా వారు పశ్చాత్తాపం పడే అవకాశం ఉంటుందండి.
నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, మనుషుడు ఏదో ఒక రోజున ఏదో ఒక టైంలో పశ్చాత్తాపం కలిగి చేసిన యొక్క ఆ యొక్క కర్మ ఫలానికి దేవుని పాదాలని తప్పకుండా సమీపిస్తాడు. కానీ సాతానుడు, లూసిఫరు, అబద్ధికుడు, మోసగాడు అని రకరకాల పేర్లతో పిలువబడుతున్న ఆయన, ఈ యొక్క సాతానుడు లూసిఫరు గురించి అరవై ఆరు పుస్తకాల గ్రంథాలలో, పరిశుద్ధ గ్రంథము మొత్తము అరవై ఏడు పుస్తకాలు. అయితే ఒక పుస్తకము ఈ బుక్లో, ఈ గ్రంథములో, ఈ లేఖనాలలో చేర్చబడలేదు. అంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ బుక్స్లో చేర్చబడి ఉందని మనకు ముందున్న భక్తులు ఇచ్చిన సాక్ష్యం. అయితే ఈ అరవై ఆరు పుస్తకాలలో సాతాను గురించి స్పష్టంగా రాయబడి ఉంది. నేను అసలు వాడు సాతానుడు ఎందుకు నెట్టవేయబడ్డాడో, వాని యొక్క అధికారం నుంచి ఎందుకు నెట్టవేయబడ్డాడో అనే సందర్భాన్ని మీకు మీ దృష్టికి తేవాలని పరిశుద్ధాత్మ దేవుని ద్వారాగా నేను ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. ఏంటయ్యా వాడు పడిపోవడానికి కారణము అంటే, ఈ సాతానుడు లూసిఫరు మనకి యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము సాక్ష్యం ఇస్తుంది. ఏం సాక్ష్యం ఇస్తుంది అంటే, అసలుకి వీడు పడిపోవటానికి, సాతానుడు అనే వ్యక్తి, లూసిఫర్ అనే వ్యక్తి పడిపోవటానికి ఇక్కడ స్పష్టంగా యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము మనకు సాక్ష్యం ఇస్తుంది. వీడు వీడి యొక్క జ్ఞానము అసలుకి ఎంత జ్ఞానము అంటే దేవునితో సమానమైన జ్ఞానము ఇది తీయబడి ఉంది సాతానుకి. అంత జ్ఞానాన్ని ఇచ్చి ఇచ్చిన దేవుని మీద సృష్టి సాతానుడు అంటే ఒకరి చేత సృష్టింపబడిన దాన్ని, నిర్మింపబడిన దాన్ని, దానిని అనేది ఏంటంటే సృష్టి. ఈ సృష్టిగా ఉన్న ఈ సాతానుడు సృష్టించిన సృష్టికర్త మీదనే తిరుగుబాటు చేశాడు. ఎలాగా అంటే గర్వమనే, అహంకారం అనే, సునీకరం సునీకరం వాని యొక్క సౌందర్యాన్ని బట్టి వాని గర్వం, వాని జ్ఞానాన్ని బట్టి వాని యొక్క గర్వం తెలిసి, ముఖ్యముగా యెహెజ్కేలు గ్రంథము సాక్ష్యం ఇచ్చింది ఏంటంటే, దుష్టుడైన సాతానుడు పడిపోవటానికి మనకి యెహెజ్కేలు గ్రంథములో స్పష్టంగా దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే రాయించి ఉంచాడు. వాని యొక్క వాడు అసలు పడిపోవడానికి హేతువు ఏంటంటే వాడి సౌందర్యము, వాడు పడిపోవటానికి వాని యొక్క గర్వము, వాని యొక్క వాని యొక్క జ్ఞానము, వాని యొక్క దేవుని మీద తిరుగుబాటు తత్వము. ఈ నాలుగు కారణాలే కాదండి, ఇంకా చాలా కారణాలు ఉన్నాయి వాడిలో. ముఖ్యముగా దిద్దుబాటు అనేది వాడు చేసుకోరు. అందుకే మానవుల్లో ఉన్న లక్షణాన్ని మీ ముందు పెట్టాను, సాతానులో ఉన్న లక్షణాలని మీ ముందు పెట్టాను, మానవుల్లో ఉన్న పాయింట్స్ని మీకు అందించాను, సాతానుల్లో ఉన్న పాయింట్ని మీ ముందు పెట్టాను. మానవునికి సాతానుకి వ్యత్యాసం ఏంటయ్యా అంటే, మానవుడు ఒక సందర్భంలో కాకపోయినా మరొక సందర్భంలో పశ్చాత్తాపడతాడు, సృష్టించిన సృష్టికర్త పాదాలు పట్టుకుంటాడు. కానీ ఈ యొక్క సాతాను లక్షణం ఏంటంటే పశ్చాత్తాపడు, దిద్దుబాటు అనేది చేసుకోడు, దేవును మీద తిరుగుబాటు చేస్తాడు. కాబట్టి కనుక ప్రభువును దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం సాక్ష్యం ఇస్తుంది, పడిపోవటానికి కారణము సాతానుడు. అసలుకి దేవుని దూతగా ఉన్న ఈ యొక్క దూతలందరిలో కల్లా కెరూబుగా ఉన్న ఈ యొక్క కెరూబు పడిపోవడానికి కారణం ఏమిటంటే, యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం మొత్తం కూడా మన సాక్ష్యం ఇస్తుంది ఏంటంటే, వాని యొక్క సౌందర్యము, వాని యొక్క జ్ఞానము, వాడు దేవుని మీద చేసిన ఆ తిరుగుబాటు తత్వము వాని నాశనానికి, వాని గర్వ అహంకారానికి కారణమైంది. Praise lord. కాబట్టి ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి మీరు ఎలాగ ఉన్నారు? గర్వ హృదయంతో కలిగి ఉన్నారా? అలాగైతే మీరు డేంజర్లో ఉన్నారు. సరి చేసుకోండి. ఒక మనుషులుగా, మానవత్వం కలిగిన వారిగా సరి చేసుకొని, సరి చూసుకొని ప్రభు వారి పాదాలను ఆశ్రయించండి. తప్పకుండా మిమ్మల్ని ప్రభు వారు కరుణిస్తాడు. సాతాను కూడా చాలా అవకాశం ఇచ్చాడు, అయినా దిద్దుకోలేదు. ఇక వాని యొక్క జన్మస్థానం ఎక్కడంటే పాతాళము, నరకము వాని జన్మస్థానము. కానీ మానవులకి దేవుడు అవకాశం కలిగించాడు.
భగవంతుడు మానవునికి అవకాశం కలిగించాడు. ఈ భూమి మీద ఉండగానే సరి చేసుకొని సరిచేయబడి దేవుని చేతికి మీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. ఎప్పుడు మీరు పాదాలు పట్టుకోవాలి? మీరు ఇంకనూ భూమి మీద ఉండగానే ప్రభు వారి పాదాలు పట్టుకునగలిగితే ఖచ్చితంగా మీకు సమాధానము కలిగిద్ది. అంతకని ముఖ్యంగా మీకు ఆత్మరక్షణ కలిగింది. Praise the Lord. Amen.